ఓం నమో భగవతే వాసుదేవాయ. నలమహారాజు ద్యూతంలో, మాయాద్యూతంలో కలిపురుషుని ప్రభావం వలన ఓడిపోయి రాజ్యాన్ని కూడా పోగొట్టుకుని అరణ్యంలో తిరుగుతూ మామగారింటికి వెళ్ళనని చెప్పి దమయంతీదేవితోటి తను చాలా కష్టంలో ఉన్నాను అనేటటువంటి బాధని వ్యక్తపరిచినప్పుడు దమయంతీదేవి నలమహారాజుతోటి అనింది, నలచక్రవర్తి, బాగా అలసిపోయి ఉన్నప్పుడు, ఆకలి విపరీతంగా వేసి ఉన్నప్పుడు, విపరీతంగా దాహం వేస్తున్నప్పుడు వీటన్నిటి వలన కలిగిన దుఃఖాలన్నిటినీ కూడా భార్యే పోగొడుతుంది. నాథ, నిన్ను వాళ్ళు అన్యాయంగా మోసం చేశారు, కానీ నీ రాజ్యం నీకు రాకుండా ఉండదు. ఈవేళ నీకు రాజ్యం లేకపోవచ్చు, మళ్ళీ నీవు రాజు అవుతావు. అలా చెప్పడంలో దమయంతి ఎంత ఊరటపరుస్తోందో చూడండి. మనసులో ఎప్పుడెప్పుడు ఏ దుఃఖం చేరినా దానిని భార్య తీసేస్తూ ఉంటుంది. అటువంటి భార్యను నేను పక్కన ఉండగా నీకు దుఃఖం ఏమిటి? మనం ఇద్దరం ఒకరి పక్కన ఒకరు ఉండగా మనకు దుఃఖం అన్న మాటే లేదు. నా పక్కన మీరు, మీ పక్కన నేను ఉన్నంతకాలం దుఃఖం అన్న మాటకి అవకాశమే లేదు. మన ఇద్దరం పక్క పక్కన ఉండగా మనకు దుఃఖం ఏమిటి? దుఃఖపడకండి అంది. అందుకనే చూడండి, ఎప్పుడైనా భార్యకి ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, ఏదో ఇప్పుడు ఉదాహరణగా చెప్పాలంటే ఏదైనా ఒక పని మనిషికే ఇంట్లో పనిచేస్తుంది కదా అని చెప్పి, అమ్మా పిల్లకి ఏదో ఒంట్లో బాగుండలేదు, కొంచెం డాక్టర్ దగ్గర అది చూపించుకోవాలమ్మా, నీకు ప్రతి నెల నాకు ఇచ్చే జీతం మీరు పట్టేసుకుందరు కానీ ఓ 10,000 అప్పుగా ఇవ్వండి అంటే, పాపం ఏదో పిల్లలతోటి ఉంది, మనకి ఇంత పని చేస్తుంది కదా, నమ్మకంగానే ఉంది కదా ఇన్నాళ్ళ నుంచి అని చెప్పి ఓ 10,000 ఆ పనమ్మాయికి ఇచ్చి, సరేలే ప్రతి నెల ఇస్తుంది కదా అన్న మనిషి ఇలాగే అందరి దగ్గర పనిచేస్తున్న వాళ్ళ దగ్గర 10, 25, 50,000 అలా చొప్పున తీసేసుకుని ఆ ఊరు వదిలేసి ఆ పనమ్మాయి వెళ్ళిపోయింది అని తెలిసిన తర్వాత భర్తతోటి చెప్పింది అనుకోండి, ఏమండి ఇలాగ ఇచ్చాను, ఆ పనమ్మాయి ఏమో ఇస్తుంది కదా ప్రతి నెల 2,000 చొప్పున పట్టేసుకోవచ్చు అని అనుకున్నాను, ఇవ్వకుండా చెప్పా పెట్టకుండా వేరే ఊరు వెళ్ళిపోయిందిట, మనకే కాదు మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇలాగే చేసి వెళ్ళిపోయిందిట అని చెప్పింది అనుకోండి, వెంటనే భర్త ఏమంటాడు, పోన్లే సరేలే ఏం చేస్తాం అని అనడు. ఎటువంటి పరిస్థితుల్లోనూ భార్యని స్త్రీగానే చూస్తాడు తప్పితే ఆవిడని ఏదో పొరపాటున ఇలా జరిగిందేమో ఇంకెప్పుడు ఎవరికి ఇలా ఇవ్వకు అని అనడు. అందుకే చెప్తున్నాను, నాతో చెప్పకుండా ఇలాంటి పనులన్నీ చేసేస్తున్నావు, నీ పెత్తనం ఎక్కువైపోయింది, నీకు ధైర్యం వచ్చేసింది, ఇలాంటివన్నీ నేర్పించారు మీ ఇంట్లో. ఒక ఇంట్లో ఒక మనిషి ఉన్నాడు, వాడిని అడుగుదాము, అయ్యో ఇలా చెయ్యొచ్చా చెయ్యకూడదా అనేది ఏమైనా ఉందా, ఏమీ లేదు అని నోటికి వచ్చినట్టుగా గట్టిగా ఆవిడ్ని చిన్నబుచ్చేస్తూ ఉంటారు. అదే భర్తకి కనుక ఆఫీసులో ఏదైనా అనుకోని సంఘటన జరిగి ఉద్యోగంలో ఏదైనా తేడా వచ్చినా, లేదా ఎవరైనా ఇలాగే అప్పు తీసుకున్న వాళ్ళు తిరిగి ఇవ్వకుండా మోసం చేసినా, ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు భార్య ఇదే మాట అనదు, ఎప్పటికీ అనదు. ఏమంటుందో తెలుసా? పోన్లేండి, పోతే పోయింది, భగవంతుడే చూసుకుంటాడు, వాడి పాపాన వాడిపోతాడు, మనకేం కరువు ఉంది, తిండికి బట్టకి లోటు లేదు, భగవంతుడి దయ వలన అంతా బాగానే ఉంది, పిల్లలు అభివృద్ధిలోకి వచ్చేసారు, కాబట్టి పోన్లేండి పోతే పోయింది, మన పేరు రాసుంటే భగవంతుడు దాని మీద మనకు వస్తుంది, మీరేం బెంగ పెట్టుకోకండి అని చెప్తుంది కదండి. కాబట్టి భార్య చెప్పే మాటలకి, ఆవిడ అనునయంగా పలికే మాటలకి, భర్త చెప్పేటటువంటి మాటలకి చాలా తేడా ఉంటుంది. కాబట్టి ఆవిడ ఎంత చక్కగా చెప్పింది, మన ఇద్దరం పక్క పక్కన ఉండగా మనకు దుఃఖం ఏమిటి, దుఃఖపడకండి అంది. ఇలా వీళ్ళు వెడుతుంటే వాళ్ళకి పాడుపడిపోయిన ఒక గృహం కనపడింది. మట్టి కొట్టుకుపోయిన శరీరంతో ఉన్న నలదమయంతులు ప్రవేశించారు లోపలికి. 4 రోజుల నుంచి అన్నం తినని కారణం చేత విపరీతమైన బడలేలకు గురి అయి భర్త నచ్చుకుంటాడేమోనని తన ఆకలి కూడా చెప్పకుండా, తన ఇంత కష్టంలో ఉన్నా కూడా భర్తను ఊరడిస్తూ దమయంతి మాట్లాడుతూ ఉంటే, అయ్యో ఎంత పిచ్చి ఇల్లాలా, ఎంత మంచిదానివి దొరికావే, ఆనాడు జూదం ఆడవద్దని నీవు చెప్పిన మాట నేను విని ఉంటే ఎంతో బాగుపడేవాడిని, నీ మాట లక్ష్య పెట్టలేదు, ఇప్పుడు నేను చాలా కష్టపెడుతున్నాను అని ఆమె మంచితనాన్ని భరించలేక నలచక్రవర్తి ఏడుస్తున్నాడు. అరణ్య పర్వంలో వచ్చిన నలదమయంతుల కథ చాలా పెద్ద ఉపాఖ్యానం అండి. దీనిని చాలామంది కోరి కోరి ప్రత్యేకంగా వింటారు. ఇది వింటే సమస్త దుఃఖోపశమనం కలుగుతుంది. ఇది విన్నట్లయితే బాధ పెడుతున్న కలిపురుషుడు వదిలిపెడతాడు. అందుకే నన్నయ్య గారు ఈ ఉపాఖ్యాన్ని పట్టం కట్టి చక్కగా ఏ ఒక్క విషయాన్ని విదలకుండా వర్ణించారు. కాబట్టి ఈమె చెబుతున్న మాటలు జ్ఞాపకానికి వస్తుంటే నలుడికి నిద్ర పట్టలేదు. భర్త పక్కన ఉన్నాడు కదా అన్న ఆనందంతో ఇంత కష్టాలను డస్సిపోయి, అంటే అలిసిపోయి దమయంతీదేవి నిద్రపోయింది. నలచక్రవర్తి ఆమెను చూశాడు. ఆయన చాలా బాధపడుతున్నాడండి. అయ్యో అనవసరంగా జూదం ఆడాను, జూదాన్ని ఎక్కడో అక్కడ ఆపవలసింది, ఆపలేదు. నాకు ఉన్న రాజ్యంతో కలిసి సమస్త సంపదని పరులు అపహరించారు. ఆప్తమిత్రులు, రాజ్యంలో ఉన్న బంధజనులు, సామాన్యమైన ప్రజలు అందరూ తనని విడిచిపెట్టేశారు. తాను ఇలా భార్యతో కలిసి ఘోరమైన అరణ్యానికి రావాల్సి వచ్చింది. మృదువైన శయ్యల మీద తాను పడుకుని నిద్రపోతుంటే ఆమె అడుగులకి మడుగులు ఒత్తవలసిన వాళ్ళు, ఆమె పాదాలని ఒత్తవలసిన పరిచారకులు అక్కడ ఉండి ఆమెను సుఖపెడుతూ ఉంటే పరమ సంతోషంగా నిద్రపోవలసిన కోమలాంగి అయిన దమయంతీదేవి ఇవాళ ఇటువంటి దుమ్ము ధూళి కొట్టుకుపోయిన కొన్ని సంవత్సరాల నుండి తుడవకుండా శిథిలమైపోయి పాడుపడిపోయిన ఇంట్లో ఇన్ని రాళ్ల మధ్యలో తల కింద తలగడ లేకపోతే చేతిని తలగడగా పెట్టుకుని నిద్రపోతోంది. ఆమె దేవతలకు ఇల్లాలు కావలసినది, వారిని కాదని నిన్నే చేసుకుంటాను అని కోరి కోరి నాకు ఇల్లాలైంది. నాకు ఇల్లాలైనందుకు భగవంతుడు ఆమెకు చేసిన నిర్ణయం ఇది. ఇలా పడుకుని ఉంది అని ఆమెను చూసి బాధపడుతూ ఆమెని విడిచిపెట్టి వెళ్ళిపోతే ఆమె పుట్టింటికి వెళ్ళిపోతుంది అని తాను దమయంతిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు.
కొంత దూరం వెళ్ళి, అయ్యయ్యో నన్ను నమ్ముకున్న భార్య, ఎన్ని కష్టాలు ఉన్నా నా వెంట నాతో వచ్చిన భార్య, చివరకు నాకు పంచలేకపోతే తన చీరలో సగం నాకు ఇచ్చిన భార్య, పక్షులు దానిని ఎత్తుకుపోయినా నన్ను గేలి చేయకుండా నేను ఉండగా మీకు కష్టమా అని నన్ను ఓదార్చిన భార్య, నేను ఉన్నాను అని నమ్మి నిద్రపోతున్న భార్య, సకల సుగుణాలు కలిగిన భార్య, పరమ పతివ్రత, శీలవతి, సంతానవతి, ఇటువంటి దానిని ఇటువంటి ఘోరారణ్యంలో ఒక్కదానిని విడిచిపెట్టి వెళ్ళిపోవడం చాలా దారుణం కదా అనిపించింది. కానీ నేను ఈమె పక్కన ఉంటే, ఈమెను ఇలాగే అరణ్యంలో తిరుగుతూ ఉంటే ఈమెను కష్టపెట్టడం తప్ప నేనేమీ ఈమెను సుఖపెట్టలేను. నేను పక్కన లేకపోతే కనీసం పుట్టింటికి వెళ్ళి సుఖపడుతుంది. కాలం కలిసి వస్తే అప్పుడే మళ్ళీ భార్యను కలుసుకోవచ్చు అనుకున్నాడు. భార్యను విడిచిపెట్టేద్దామన్న ఆలోచన ఒకవైపు, విడిచిపెట్టకూడదన్న ఆలోచన ఇంకొక వైపు ముసురుకుంటూ ఉండగా నలుడు ఆమెను విడిచిపెట్టి వెళ్ళాలో వెళ్ళకూడదో తెలియక వెనక్కు వచ్చి దమయంతీదేవిని చూస్తూ 10 అడుగులు ముందుకు వేస్తూ మళ్ళీ వెనక్కి వేస్తూ ఆలోచిస్తున్నాడు. ఆమెను విడిచిపెట్టి వెళ్ళిపోవడానికే నిర్ణయం చేసుకుని ఆమెని ఆ దారుణమైన అరణ్యంలో విడిచిపెట్టి నలుడు వెళ్ళిపోయాడు. ఆఖరికి ఎందుకని వెళ్ళిపోయాడనే దానికి నన్నయ్య గారు కారణం చెబుతున్నారండి. నలుడు కలిపురుషుని చేత ఆవహింపబడి ఉన్నాడు కనుక ఆయనకు ఈ పని చేయవచ్చు, ఈ పని చేయకూడదు అన్న విషయంలో యుక్తాయుక్త విచక్షణాన్ని కోల్పోయేటట్టుగా చేసేస్తాడు కలిపురుషుడు. ఏది చెయ్యకూడదో అటువైపుకు మనసు వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి కలిపురుషుడు ప్రవేశించినంత మాత్రాన, కలిపురుషుడి చూపు మన మీద పడినంత మాత్రాన ఎన్ని ఘోరాలు జరిగిపోతూ ఉంటాయి అన్నది భారతం మనకి చెప్తోంది. కష్టమైన సుఖమైన, జీవితం అంతా కష్టాలే పడినా, జీవితం అంతా సుఖాలే అనుభవించిన, కష్ట సుఖాలను రెండిటినీ అనుభవించిన, ఒక్కసారి భార్య మెడలో మూడు ముళ్ళు వేసిన తర్వాత ఇక భార్యను విడిచిపెట్టేయడం అన్న మాట కానీ ఏ కారణం చేత కూడా భర్తను భార్య విడిచిపెట్టడం అన్నది కానీ అసలు సనాతన ధర్మం నందు లేదు. ఒకసారి మూడు ముళ్ళు వేస్తే ఇంకా అంతే. భార్య బలహీనతను భర్త అర్థం చేసుకోవాలి, భర్త బలహీనతని భార్య అర్థం చేసుకోవాలి. ప్రపంచంలో బలహీనత అన్నది లేనివారు ఎవ్వరూ ఉండరండి. భార్యాభర్తల మధ్య అవగాహన లోపం ఉంటే వాళ్ళిద్దరూ 10 మందిలోకి వచ్చినప్పుడు ఒకరి లోపాలను ఒకడు ఎత్తి చూపించుకుంటే ఆ దాంపత్యానికి అర్థం లేదు. అసలు భార్యను విడిచిపెట్టడం అనే సమస్య శాస్త్రంలో లేదు. ఆమె సమస్త సుఖస్థానం భార్యే, భర్తయే. ఆయనకు శాంతి స్థానం భార్యే, భార్యకు భర్త సుఖస్థానం, భర్తకు భార్య విశ్రాంతి స్థానం. అందుకని మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, మన చుట్టాల్లో కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మొట్టమొదటిగా మనం చాలామందిని వింటూ ఉండే మాట, ఏమండి ఇంత ఆలస్యంగా వచ్చారేంటి అంటారు. అనగానే భార్య భర్తను, భర్త భార్యను ఇగో వీళ్ళ వల్లే లేట్ అయిపోయింది అనేటటువంటి ఒక వెటకారమైన మాట సర్వసాధారణంగా వింటూనే ఉంటాం. భర్త ఏమంటాడో తెలుసా అండి? ఇగో ఈవిడ మేకప్ అయ్యేసరికి ఈ టైం పట్టిందండి బాబు, ఎంతసేపో గంట నుంచి తయారవుతూనే ఉంది, ఇప్పటికీ కూడా ఇంకా అవ్వలేదు, ఏదో మర్చిపోయానని గొణుక్కుంటోంది అని చెప్తాడు. అలాగే భార్య భర్త గురించి ఏం చెప్తుందో తెలుసా అండి? ఇగో టైం కల్లా వచ్చేస్తానని బయటికి వెళ్ళిపోయారండి, ఇప్పటి వరకు రాలేదు, ఇప్పుడు వచ్చారు, వచ్చి రాగానే కంగారు పడిపోయి రెడీ అయ్యి రా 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 అంటున్నారు, అందుకనే లేట్ అయింది అని సర్వసాధారణంగా చెప్పేస్తూ ఉంటారు. కాబట్టి అది ఇంకొంతమంది ఇంకా ఎక్కువగా ఏం చెప్తారో తెలుసా అండి? ఏదైనా ఒక చీరే ఒక స్త్రీ పరాయి ఇంకొక అంటే తోటికోడళ్ళు అక్క చెల్లెళ్ళు ఎవరో కొనుక్కున్నారనుకోండి, చాలా బాగుంది అంటే ఈసారి కొనుక్కో నువ్వు కూడా, ఎంతో లేదు ఇది 1000 రూపాయలే అని చెప్పారనుకోండి, అబ్బో మీ మరిది గారు కొంటారనుకుంటున్నావా, కొనరు, నాకు శ్రావణ శుక్రవారానికి ఓ చీర, పెళ్లి రోజుకు ఓ చీర, అంతే, సంవత్సరానికి రెండే చీరలు, ఇవన్నీ మా వాళ్ళు ఇచ్చినవే, మా అక్క వాళ్ళు ఇచ్చినవే, మా అమ్మ వాళ్ళు ఇచ్చినవే అని చెప్పుకుంటూ అలాగే అనేక రకాలుగా భర్తని లోకు చేసేస్తూ ఉంటారు. అలాగే భార్యను కూడా ముఖ్యంగా భోజనాలు చేసేటప్పుడు ఏదో చేసి పెట్టేస్తూ ఉంటుంది, తింటాను పొట్ట నింపుకోవాలి కదా అని, దానికి ఒక రుచి పచి అంటూ ఏం ఉండదు అని భార్యను తీసి పెట్టేస్తాడు. అలా అని భార్య చేసింది తినకుండా ఉంటాడండి? మొత్తం గిన్నె ఊడ్చేసుకుని తినేస్తూ ఉంటాడు. కాబట్టి ఎక్కడికైనా మనం 10 మందిలోకి వెళ్ళినప్పుడు ఇంట్లో ఎంత కొట్టుకోనిండి మౌనంగా ఒకరినొకరు మాట్లాడకుండా కొన్ని రోజులు ఉంటూ ఉంటారు. భార్యాభర్తలకి దెబ్బలాట వస్తేనండి ఇద్దరూ మాట్లాడుకోరు. పిల్లలు ఉన్నారనుకోండి వాళ్లే రాయబారం పంపుతూ ఉంటారు. అన్నం వడ్డించేశాను రమ్మని చెప్పరా మీ నాన్నని అంటుంది ఆవిడ. ఈయన పిల్లవాడు చెప్పిన దాన్ని బట్టి అన్నం తినడానికి ఎడతాడు. తిన్న తర్వాత పప్పులో ఉప్పు కొంచెం తక్కువైందని చెప్పరా మీ అమ్మకి అంటాడు. ఈ రాయబారం కొన్నాళ్ళు జరుగుతుందండి, 2-3 రోజులు జరిగేస్తుంది. తర్వాత మళ్ళీ ఏదో ఏమండి భార్య మీద భర్త, భర్త మీద భార్యకి ఆ అనుబంధం చెప్పనలవి కాని అనుబంధం అండి. అది ఎవ్వరు తీసినా కూడా తీయలేనటువంటి అనుబంధం కదండి. కాబట్టి మాట కలుస్తుంది, మళ్ళీ మామూలే సరదాగా సంతోషంగా ఉండడం, భర్తకి ఏది కావాలో అది చక్కగా వండి పెట్టడం, భార్యను ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళడం, ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి. కాబట్టి అటువంటి భార్యాభర్తలు ఉన్నప్పుడు ఎంతటి దాంపత్యమైనా దానికి పేరు పెట్టాల్సిన అవసరం లేకుండా జరిగిపోతూ ఉంటుంది. కానీ ఇంట్లో మనం అంత కొట్టుకున్నా మాట్లాడుకోకుండా ఉన్నా 10 మందిలోకి వెళ్ళినప్పుడు నవ్వుతూ ఉంటూ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నట్టుగానే ఉండాలి. అంతేగాని 10 మందిలో వీళ్ళ విషయం తెలిసేటట్టుగా ఎప్పుడూ కూడా భార్యాభర్తలు ప్రవర్తించకూడదు.
కాబట్టి భర్తకి శాంతి స్థానం భార్య, భార్యకి భర్త సుఖస్థానం. కాబట్టి ఎంత చదువుకున్నదైనా, ఎంత పెద్ద ఉద్యోగం చేస్తున్నదైనా, ఎంత ఐశ్వర్యవంతురాలైనా భర్త తృణీకరించినప్పుడు ఎన్ని ఇతరులైన సుఖాలు ఉన్నా ఆమెకి సుఖం అనేది ఉండనే ఉండదు. ఎన్ని లేకపోయినా భర్త గుండెలలో స్థానం ఉంది అంటే చాలు, ఆమె పొంగిపోతుంది. భర్త ఎన్ని చోట్ల ఎక్కడ విశ్రాంతి తీసుకున్నా అది విశ్రాంతిగా ఉండదు. భార్య ప్రియమారా పలకరించిన పలుకు, ఆమె చేతిలో ప్రేమగా పెట్టిన అన్నం పురుషుడికి విశ్రాంతినిస్తాయి. ఇవి పురుషుడికి ఆరోగ్యకారకం అవుతాయి. ఇవి రెండు పరమ పవిత్రమైన స్థానాలు. వాటిని విలువ తెలుసుకుంటే దాంపత్యంలో ప్రతి చిన్న విషయానికి భీష్మించి జీవితాన్ని దుఃఖకారణం చేసుకోరు. తాము ఉన్న స్థానాల గౌరవాన్ని నిలబెట్టడానికి సర్వకాలములందు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి నన్నయ్య గారు ఎంత జాగ్రత్తగా పద్యరచన చేశారో చూడండి. నలుడి స్వభావం అది కాదు. అప్పటి వరకు దమయంతీదేవి కష్టాలు పడినా మనం తీర్పు చెప్పడానికి బయలుదేరాము, భర్త ఓడిపోయాడు, ఓడిపోవడానికి కూడా కారణం కలిపురుషుడే. లేకపోతే ఆయన అంత దూరం వెళ్ళాడు. కలిపురుషుడు ప్రవేశించడం వలన నలుడు ఇలానే చేశాడు అన్నంతవరకు దమయంతీదేవి గమనించలేకపోయినా తన భర్త కష్టంలోకి వెళ్ళాడు కాబట్టి ఆయనను ఎక్కువగా ఆదుకోవాలనే ఆలోచనలోకి వెళ్ళింది. ఇటువంటప్పుడు నలుడిది తప్ప దమయంతిది తప్ప అని తీర్పు చెప్పడానికి మనం ఎవడమండి? కానీ భర్త విడిచిపెట్టగానే కరుణరసం ఎక్కువైపోతుంది. ఆమె యందు ఒక సానుభూతి బయలుదేరింది. నలుడు ఇలా చేయవచ్చునా అని తీర్పు చెప్పే ప్రయత్నం మనం చేస్తాం. ఇది తీర్పు చెప్పవలసిన దాంపత్యం కాదు, కానీ కలిపురుషుని ప్రకోపం ఎంత దూరం ఉంటుందో చూపిస్తున్నారు నన్నయ్య గారు. కాబట్టి ఇది ద్వాపర యుగంలో జరిగిన కథలోనే ఇంకా రావాల్సిన కలియుగానికి సంబంధించిన కలిపురుషుని అంశ ప్రవేశించిన కారణం చేత పరమధార్మికుడైన నలుడు అలా ప్రవర్తిస్తే, కలియుగంలో కలిపురుషుని ఉద్ధతి చేత సమాజంలో ఎంత భయంకరమైన అవ్యవస్థ ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయో ఒక్కసారి ఆలోచన చేయండి. దానికి విరుగుడు ప్రబోధంలోనే ఉంటుంది. 10 మందికి మంచి మాటలు చెప్పడంలోనే ఉంటుంది. భక్తిగా భగవంతుడి నామం పలకడంలోనే ఉంటుంది. కాబట్టి కలిపురుషుడి ప్రవేశం అనేది ఎంత భయంకరంగా ఉంటుందో ఆ రోజే భారతంలో మనకి చెప్పేశారు. ఇప్పుడు నలుడు దమయంతి దేవిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆయన అరణ్యంలో నడిచి వెళ్ళిపోతున్నాడు. తర్వాత దమయంతికి తెలివి వచ్చింది. భర్త కనబడలేదు. ఆమె ముందు ఏ కారణానికో ఎక్కడికో వెళ్ళి ఉంటాడు అని అనుకుంది. కానీ ఎంతకీ భర్త రాలేదు. అది ఘోరారణ్యం. ఆమె పెద్ద పెట్టున ఏడ్చింది. ఇప్పటి వరకు ఆవిడ ఏడవలేదు. ఐశ్వర్యం పోతే ఏడవలేదు. చివరకు తను కట్టుకున్న చీరలో సగం చింపి తన భర్తకు ఇవ్వవలసి వచ్చినప్పుడు కూడా భర్త కనపడకుండా పోయినప్పుడు పోయినప్పుడు ఏడ్చినట్టుగా ఏడవలేదు. ఎందుకని? ఆవిడికి కావాల్సింది భర్తే, చీర కాదు, ఐశ్వర్యం కాదు. కాబట్టి ఆవిడ ఏడ్చి అంది, నేను ఎందుకు ఏడుస్తున్నానో తెలుసా? నీవు వివాహ సమయంలో నన్ను వీడనని ప్రతిజ్ఞ చేశావు. అలా ప్రతిజ్ఞ చేసి వివాహం చేసుకున్న వాడివి నన్ను విడిచిపెట్టావు, ఎక్కడికో వెళ్ళిపోయావు. ఇప్పుడు నీకు అసత్య దోషం వచ్చింది. ఇప్పుడు ఆవిడ ఏడుస్తున్నది కూడా ఎందుకు ఏడుస్తుంది అంటే, తనకు కష్టం వచ్చింది, తను ఒక్కతిని ఉండిపోయాను అని ఏడవలేదు, భర్తకు అసత్య దోషం వచ్చిందని ఏడుస్తోంది. నీ కష్టాన్ని తట్టుకునేటట్టుగా నేను నిన్ను సేద తీర్చలేకపోయానా? లేకపోతే నేను నీకు ఎందుకు బరువయ్యాను? ఈమె ఉన్నట్లయితే కష్టమన్న భావన నీకు ఎందుకు వచ్చింది? ఎందుకు నీవు నన్ను వదిలి వెళ్ళిపోయావు? వివాహ సమయమునందు నీవు చేసిన ప్రతిజ్ఞ ఏమైపోయింది? పైగా నేను ఒంటరిదానిని, విశేషించి 4 రోజులుగా అన్నం తినలేదు, చాలా బలహీనంగా ఉన్నాను. ఇక్కడ గబగబా పరిగెత్తి నిన్ను వెతకడానికి ఎక్కడ చూసినా ముళ్ళే, కాళ్ళ నిండా ముళ్ళు దిగిపోతున్నాయి, క్రూర జంతువుల అరుపులు వినబడుతున్నాయి, ఎటు నడుద్దామన్నా పాములు తిరుగుతున్నాయి, నాథుడు తోడుగా లేడు, దానికి తోడు ఆకలి దప్పిక. ఇంతకు పూర్వం ఎప్పుడూ అంతఃపురాన్ని విడిచిపెట్టి బయటకు రావడం అన్నది లేదు. నాకు ఈ కష్టాలు గత 4 రోజులుగా ఉన్నాయి, కానీ అవి కష్టాలని నాకు అనిపించలేదు. నీవు పక్కన లేవు కాబట్టి అవి ఇప్పుడు కష్టాలుగా నాకు తోస్తున్నాయి. నువ్వు పక్కన లేకపోతే నాకు కష్టం తోచింది, నేను పక్కన లేకపోతే నీకు సుఖం ఎందుకు తోచింది? ఎక్కడ ఉంది దోషం? నేను పొందిన భావన నీకు ఎందుకు పొందలేకపోతున్నావు? నేను నీకు బరువయ్యానా? ప్రవర్తించవలసిన రీతిలో నేను ప్రవర్తించలేదా అని ఆమె ఏడుస్తూ ఉంది. పాతివ్రత్యము అన్న మాటకి భారతీయ తత్వం నందు అంత వైభవాన్ని తీసుకువచ్చి కట్టబెట్టారండి. మనకి పాతివ్రత్యము, పాతివ్రత్య వైభవం అన్నమాట భారతదేశంలో తప్పితే ఇంకా ఏ దేశంలోనూ వినపడదు. అసలు ఆ మాట వాళ్ళకి తెలియదు కూడా. పూజ పురుషునికి ఉన్నదేమో కానీ స్త్రీకి లేదు. స్త్రీకి భర్తని అనుగమించడం ఒక్కటే పూజ. ధర్మం మన వైపు నుంచి ఉంటుంది కానీ ధర్మం అవతలి వారు ఎలా ఉన్నారు అన్నదానిని బట్టి ఉండదు. తండ్రి గారు మనల్ని దెబ్బలాడవచ్చు, కానీ మనం పుత్రధర్మంగా ఆయనను గౌరవిస్తూనే ఉండాలి. ఆయన మన తప్పుని ఎత్తి చూపించవచ్చు. మన నాన్నగారిలో ఏదైనా తప్పు ఉన్నా మనం ఎత్తి చూపించకూడదు. పుత్రుడిగా మనకు ఆ అధికారం లేదు. ధర్మం అన్న మాటని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలండి. పాతివ్రత్యము అంటే పతిని అనుగమించుట. దాని వలన కోటి జన్మలు తపస్సు చేసిన పురుషుడు ఏ శక్తిని పొందుతాడో పతివ్రత అయిన స్త్రీ అదే శక్తిని పొందేస్తుంది. పురుషుడు ఎంతో తపస్సు చేస్తే వాడి వాక్కు సత్యమవుతుంది. కేవలం పాతివ్రత్యం చేత స్త్రీ మాట కూడా అంతే. ఆవిడ మహా తపస్విని అవుతుంది. ఆవిడ నోట ఒక మాట అంటే అది జరిగి తీరుతుంది. కాబట్టి భారతంలో దమయంతీదేవి నలుడిని దెప్పి పొడుస్తుంది అన్నది నన్నయ్య గారి హృదయం కాదు, దమయంతీదేవి పాతివ్రత్యాన్ని అర్థం చేసుకొనమని ఆయన హృదయం. కాబట్టి దమయంతీదేవి జీవితంలో ఆమె పాతివ్రత్య బలం ఎటువంటిదో ఆవిష్కరిస్తున్నారు. దీన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఈ తల్లి ఏడుస్తూ తన భర్త అయిన నలమహారాజు గారిని వెతుక్కుంటోంది.
అలా వెతుక్కుంటున్న ఆవిడికి భర్త కనిపించాడా, లేకపోతే ఆ అరణ్యంలో ఆవిడ ఏమైంది అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.